రామతత్వంలో ఒక లక్షణం ఉంటుంది. మీరు తెలిసి కానీ తెలియక కానీ రాముణ్ణి పట్టుకున్నా, రామనామాన్ని పట్టుకున్నా, రామ కథని పట్టుకున్నా, రాముడు రక్షణ చెయ్యకుండా ఉండడు, ప్రత్యుపకారం చెయ్యకుండా ఉండడు. అది రాముడి లక్షణం. రామాయణంలో రాముడికి కించిత్ ఉపకారం చేసిన వాళ్ళందరికీ కూడా రాముడు తిరిగి ప్రత్యుపకారం చేసేసాడు. కానీ యథార్థానికి హనుమ కన్నా గొప్ప ఉపకారం చేసిన వాళ్ళు రామాయణ కావ్యంలో ఎవరూ కనపడరు. అంత సేవ చేసినటువంటి హనుమకి తిరిగి ప్రత్యుపకారం ఏమిటి చెయ్యాలి అంటే, ఎప్పుడైనా ఏదైనా చెయ్యాలి అంటే అవతల వాళ్ళ మనసులో ఏదైనా ఒక చిన్న కోరిక ఉందనుకోండి, అప్పుడు ఆ కోరిక వాళ్ళకి తీరిస్తే వాళ్ళు చాలా సంతోషాన్ని పొందుతారు. హనుమకి ఏముంది అట్లాంటి కోరిక? ఆయనకి సేవాభావన తప్ప ఏ కోరిక లేదు. ఉత్తరాఖండలో రామచంద్రమూర్తి హనుమని కౌగిలించుకున్న సన్నివేశం వేరొక దానిని గురించి కూడా ప్రస్తావన చేస్తారు మహర్షి. అక్కడ రాముడు ఒక మాట అంటాడు, మదంగే జీర్ణతాం యాతు యత్వయోపకృతం కపీహి నరః ప్రత్యుపకారాణం ఆపత్సాయ అతిపాత్రతాం అంటాడు. హనుమ, నీవు చేసినటువంటి ఉపకారం ఏది ఉన్నదో అది నా శరీరమునందు జీర్ణమైపోవుగాక. ఎందుకని అంటే నీకు నేను ప్రత్యుపకారం చెయ్యడం అన్నది సాధ్యం కాదు. ఎందుకని అంటే ఇంత శక్తివంతుడవు, ఇంతటి తేజోమూర్తివి, నా అనుగ్రహానికి పాత్రుడైనటువంటి వాడివి, నాకు ఇంత ప్రధానుడవైనటువంటి నీకు ఆపద వచ్చే అవకాశం లేదు. రెండు, నీ మనసులో ఏదైనా ఒక కోరిక అంటూ ఉంటే అది తీర్చి నేను ప్రత్యుపకారం చెయ్యొచ్చు. ఒకటి, నీకు ఆపద రాదు. రెండు, నీ మనసులో కోరిక లేదు. కాబట్టి నువ్వు చేసిన ఉపకారానికి తిరిగి ప్రత్యుపకారం చేయడం సాధ్యం కాదు. కాబట్టి నువ్వు చేసిన ఉపకారము నా శరీరమునందు జీర్ణమైపోవుగాక. రామాయణ కావ్యం మొత్తం మీద రాముడు తిరిగి నేను నీకు ప్రత్యుపకారము చెయ్యడము సాధ్యము కాదు కనుక అది నా శరీరమునందే జీర్ణమైపోవాలని మాట చెప్పినది ఒక్క హనుమ విషయంలోనే. అంటే హనుమ ఎంతటి సేవాధురీణులో, ఎంతటి నిస్వార్థమైనటువంటి వ్యక్తియో, ఒకరిని ఆదుకోవడం తప్ప ఆయన అసలు తిరిగి ప్రత్యుపకారమును అపేక్షించడం అన్నది ఉండదు. ఆయనకి ఆపద కలగడం కానీ, ఆయన సంకటంలో పడ్డం కానీ, ఆయన ఓటమిని పొందడం కానీ అటువంటి మాటలు అన్వయం కావు. అంతటి సర్వోత్కృష్టమైనటువంటి వ్యక్తిత్వం. అది చెప్పడానికి రాముడు హనుమని కౌగిలించుకున్నారు.